మార్కు సువార్త ఆరవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. హేరోదు తన సహోదరుడగు ఫిలిప్పీ భార్య అయిన హేరోదియను పెళ్లి చేసుకునినందున యోహాను నీ సహోదరుని భార్యను చేర్చుకొనుట నీకు న్యాయము కాదని హేరోదుతో చెప్పెను గనుక. పదిహేడవ వచనం మళ్ళీ చదువుకుందాం. హేరోదు తన సహోదరుడగు ఫిలిప్పీ భార్య అయిన హేరోదియను పెళ్లి చేసుకునినందున యోహాను నీ సహోదరుని భార్యను చేర్చుకొనుట నీకు న్యాయము కాదని హేరోదుతో చెప్పెను గనుక. ఇక్కడ మనం ఆగుదాం ప్రియులారా. నేటి దినాన మనము హేరోదు గురించి, హేరోదియ గురించి, సలోమి గురించి, దైవజనుడైనటువంటి యోహాను గారి గురించి మనం నేర్చుకోబోతున్నాం. యోహాను గారి కలిగినటువంటి శ్రమలు కావచ్చు, మరి ఆయన మీద అనేక మార్లు ఒక సంవత్సరంన్నర వరకు కూడా శ్రమలు, ఆయనను ఏ విధంగా అయితే చంపాలని చెప్పి హేరోదియా తన ప్రణాళికను రాజుగారి దగ్గర ఎప్పటికప్పుడు సెలవిస్తూనే ఉంటూ ఉన్నది. తన ద్వారా కానిది తన కుమార్తె ద్వారా మరి ఆ యొక్క కోరికను యోహాను గారి తలను నరికి పల్లెంలో తీసుకొని రమ్మని చెప్పి కోరినటువంటి కోరికను నెరవేర్చబడి ఉంటున్నది. చాలాసార్లు మరి ఈ మాటను యోహాను గారు ఈ మాటను చెప్పినందువల్ల ఆమె పదే పదే ఆమెకు గుర్తొస్తూ ఉంటున్నది ఏమిటి అని అంటే, యోహాను గారు నన్ను ఈ విధంగా మాట్లాడాడు కాబట్టి యోహాను గారిని ఏం చేయాలనుకున్నదామె చంపించాలి అని అనుకున్నది. ఎప్పుడైతే యోహాను గారుండి మరి మాట్లాడారో, ఏ రోజు విషయంలో మాట్లాడారో, మీ తమ్ముని సహోదరుని భార్యను నీవు పెళ్లి చేసుకోవడము, తెచ్చిపెట్టుకోవడము పొరపాటు అని చెప్పడం ద్వారా మరి చెప్పడం ద్వారా మరి ఎంతగానో యోహా హేరోదు గారికి కోపం రాలేదు, కానీ హేరోదియకు హేరోదియకు కోపము వచ్చింది. ఆ విషయాలను యోహాను గారి యొక్క స్టోరీని, ఆయన ఎందు నిమిత్తం వచ్చాడు, బాప్తిస్మమిచ్చు యోహాను గారు, దేవుని ప్రణాళిక ఏమై ఉంటున్నది, మరి ఎందు నిమిత్తం ఈ యొక్క ఇబ్బందులు తలెత్తేవి, అన్ని విషయాలను కూడా మనము క్లుప్తంగా మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. క్లుప్తంగా ఆలోచన చేద్దాం. లేవియ కాండాన్ని చూద్దాం ప్రియులారా. లేవియ కాండము లేవియ కాండము ఇరవయో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చూద్దాం. ఇరవై అధ్యాయము ఇరవై ఒకటి లేవియ కాండం. ఒకడు తన సహోదరుని భార్యను చేర్చుకొనిన ఎడల అది హేయము. వాడు తన సహోదరుని మనచ్ఛాదానమును తీసెను, వారు సంతహీనులై సంతానహీనులై ఉందురు. బి భాగం ఏ భాగం మనం చదువుకుంటే, ఒకడు తన సహోదరుని భార్యను చేర్చుకుని ఎడల అది హేయము. ఈ విషయాన్ని ఎవరు చెప్పారు? దైవజనుడైనటువంటి యోహాను గారు కడాఖండిగా చెప్పాడు. నీవు నీ సహోదరుడు ఫిలిప్పి గారి భార్యను నీవు చేసుకోవడము తప్పు అనేటటువంటి విషయాన్ని రాజుగా ఉన్నటువంటి ఏ రోజును హెచ్చరించి ఉంటున్నాడు అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. ఈ మాటల్ని మనం ముందుకు అలాగనే కొనసాగుతూ వెళ్దాం ప్రియులారా. మరి యోహాను గారు ఏం చేశారు, ఎలా చేశారు, ఏమేమి ఆయన జీవితంలో జరిగినటువంటి కొన్ని సందర్భాలను మనం గుర్తుకు చేసుకుందాం. మత్తయి సువార్త మూడో అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిదో వచనం వరకు మనం చదువుకుందాం ప్రియులారా. మత్తయి సువార్త మూడో అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వరకు మనం చదువుకుందాం. ఒకటి నుంచి ఎనిమిది వరకు. ఆ దినముల యందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. ప్రభు మార్గం స్థిర సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళం చేయుడని అరణ్యంలో కేక వేయునొకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా చెప్పబడిన చెప్పబడినదే చెప్పబడిన వాడితడే. ఈ యోహాను ఒంటె రోమములు వస్త్రములు మొల చుట్టూ తోలు దట్టియు ధరించుకొనువాడు, మిడతలను అడవి తేనెయు అతనికి ఆహారము. ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారందరును యొర్దాను నది ప్రాంతముల వారందరును అతని యొద్దకు వచ్చి, తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిసం పొందుచుండిరి. అతడు పరిసయ్యులలోను సద్దుకయ్యుల్లోను అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించు కొనుటకు మీకు బుద్ధి చెప్పున వాడెవడు? మారు మనసుకు తగిన ఫలం ఫలించుడి. ఏమంటున్నాడు యోహాను గారు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. మారు మనసుకు తగిన ఫలము ఫలించమని సెలవిస్తూ ఉంటున్నాడు. నీ నా జీవితంలో ప్రియులారా, దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి నీవు నేను కడాఖండిగా దేవుని వాక్యాన్ని మరి యోహాను గారు చెప్తూ వస్తూ ఉంటున్నారు, చెప్తూ ఉంటూ ఉన్నారు. ఈ లేఖనాలన్నిటిని కూడా మనం ఆలోచన చేసినప్పుడు మరి ఆరో వచనంలో ఐదవ వచనంలో చెప్పబడిన మాటను చూస్తే, ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారును యొర్దాను నది ప్రాంతంలో వారందరును అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిసము పొందుచుండిరి. వీరు చేసినటువంటి ప్రకటన ఏమిటంటే, యిర్మీయా గారు, యెషయా గారు చెప్పినటువంటి మాటల్నే మరి యోహాను గారు కూడా చెప్పారు. పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి, మారు మనసు పొందుడి. అరణ్యంలో కేకలు వేస్తూ మరి దేవుని సువార్తను ప్రకటిస్తూ వచ్చి ఉంటున్నాడు యోహాను గారు. మరి ఏడో అధ్యాయము రెండవ దినవృత్తాంతములు ఏడో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని ఆలోచన చేద్దాం ప్రియులారా. రెండవ దినవృత్తాంతములు ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని ఆలోచన చేద్దాం. ఇక్కడ చక్కటి మాటలు రాయబడి ఉన్నవి. ఒక్కొక్కటిగా మనం ఆలోచన చేస్తూ ముందుకు వెళ్దాం. ఎందుకనంటే దేవుని మాటలు, దాని యొక్క భావము, దాని యొక్క స్వారూప్యము మనము సరిగా గ్రహిస్తే తప్ప ఇవి మనకు అర్థం కావు. ఇంకా నేను చదువుతున్నప్పటికీ, కొద్దిగా ప్రయత్నం చేస్తూ ఉన్నప్పటికీ నాకు కూడా ఇంకా చాలా విషయాలు అంతు చిక్కడం లేదు. ఏ విధంగా బోధించాలనో కూడా ఇంకా కూడా నాకు అర్థం కావడం లేదు.
అయినప్పటికీ నాకు అర్థమైన కొలది, దేవుని చిత్తమైన కొలది, ఊరిక ఉండకుండగా నన్ను నేను నేర్చుకుంటూ, నేను నేర్చుకున్నటువంటి విషయాలను మీతో పంచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటున్నాను. మా కొరకు ప్రార్థించండి, మా ప్రయత్నం కొరకు ప్రార్థించండి. ఎందుకనంటే దేవుని చిత్తము, దేవుని వాక్యాన్ని ఎంతమందికి చేరుతుందో తెలియదు. ఏ వాక్య భాగం ద్వారా ఎవరు మారు మనసు పొందుకుంటారో మనకు తెలియదు. అరణ్యంలో మరి యోహాను గారు కేక వేశారు, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని సెలవిచ్చారు. రెండవ దినవృత్తాంతంలో ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని మనం చూస్తే ఇక్కడ మాట రాయబడింది. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములు విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనలు విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వా వారి దేశమును స్వస్థ పరచుదును అని చెప్పి ఈ మాటలు సెలవిస్తుంది. అంటే ఎవరైతే పాపాన్ని ఒప్పుకుంటారో వారి వైపు, ప్రార్థన వైపు దేవుడు తన చెవులను ఉంచుతున్నాడని చెప్పి ఈ లేఖనంలో మనం గమనిస్తూ ఉంటున్నాం. మూడో అధ్యాయంలో మనం చూసాం మత్తయి సువార్తలో, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ యోర్దాన్ నదిలో బాప్తిసాలు ఇస్తున్నట్టుగా యోహాను గారి గురించి మనం ఆలోచన చేస్తూ వస్తూ ఉన్నాం. అలాగున్నే ప్రియులారా, మరి యిర్మీయా గ్రంథంని మనం చూద్దాం. యిర్మీయా గ్రంథము, యిర్మీయా పద్దెనిమిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. యిర్మీయా పద్దెనిమిది పదకొండు. కాబట్టి నీవు వెళ్ళి యూదయ వారితోనూ యెరూషలేము నివాసులతోనూ ఇట్లను యెహోవా సెలవిచ్చుచున్న మాట ఏదనగా, మీ మీదికి తెచ్చుటకై నేను కీడును కల్పించుచున్నాను, మీకు విరోధంగా ఒక ఒక యోచన చేయుచున్నాను. మీరందరూ మీ దుష్ట మార్గములను విడిచి మీ మార్గములను మీ క్రియలను చక్కపరుచుకొనుడి, చక్కపరుచుకొనుడి. మరి యిర్మీయా గ్రంథంలో ఈ మాటలు చెప్పబడుతూ ఉంటున్నాయి. పాత నిబంధనలో చెప్పబడి ఉంటున్నాయి, కొత్త నిబంధనలో చెప్పబడి ఉంటున్నాయి. ఏమిటి అంటే మనసు మార్చుకోవాలి, రూపాంతరం చెందాలి, మారు మనసు పొందాలి.
పశ్చాత్తాపం నొందాలి, క్రియల ద్వారా ఆలోచన చేయాలి, మరి మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. రాబోయే మెస్సయ్య గురించి, రాబోయే యేసు ప్రభు వారి గురించి, ఆయన యొక్క ప్రణాళిక గురించి, ప్రవచనాలు చెప్పబడినటువంటి మాటల గురించి అనేకమైనటువంటి విషయాలు మన మధ్యలో క్లుప్తంగా వివరింపబడి ఉంటూ ఉన్నదనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. కాబట్టి నీ నా జీవితము ఎంత ప్రాముఖ్యమైందో మారు మనసు పొందడానికి అంత ఉన్నతమైంది అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం. మార్కు సువార్త ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. మార్కు సువార్త ఆరు పద్దెనిమిది ఆరు పద్దెనిమిదిలో ఏం చెప్పబడింది చూద్దాం. ఆరు పద్దెనిమిది. ఇతడు ఆమె నిమిత్తము యోహానును బట్టి యోహానును బట్టి తెచ్చి తెప్పించి చెరసాలలో బంధించి ఉండెను. ఎవరిని బట్టి? హేరోదియను బట్టి. హేరోదియ ఏం చేసింది? తన సహోదరుడైన హేరోదు గారి సహోదరుడైనటువంటి భార్య అయి ఉండి మళ్ళీ ఏం చేసింది ఆమె అంటే, మరి హేరోదు గారిని పెళ్లి చేసుకున్నట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. నీవు ఏది కూడా ఆశించకూడదు అని అంటే హేరోదు గారు కూడా ఆశించినట్టుగా, హేరోదియ కూడా తనకిక్కడనే బాగుందని చెప్పి ఆశించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ లోకంలో చాలా వరకు ఉన్న మాట మాట్లాడితే ఊరికి నాకు ఐరాదు అని అంటారు. ఉన్నది ఎవరైనా అంటే ఊరికి నాకు ఐరాదు అని అంటారు. ఎందుకు అంటారు ఈ మాటలు అని అంటే, దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. దేవుని మాటలు మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. ఎందు నిమిత్తము అని అంటే, దేవుని మాటలు ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోజాలదనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. ఇక్కడ మరి మార్కు సువార్తను మళ్ళీ మనం ముందుకు వస్తూ ఉంటుంటాము, చూద్దాము. లూకా సువార్త మూడో అధ్యాయము పంతొమ్మిది మరి ఇరవై వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. లూకా సువార్త మూడో మూడో అధ్యాయము పంతొమ్మిది మరియు ఇరవై వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. మూడు పంతొమ్మిది ఇరవై.
పంతొమ్మిది ఇరవై ఇక్కడ రాయబడిన మాటలు మనం చూద్దాం ప్రియులారా. అయితే చతుర్థాధిపతి అయిన హేరోదు చేసిన సకల దుష్కార్యముల నిమిత్తమును, అతని సోదరుని భార్య అయిన హేరోదియా నిమిత్తమును యోహాను అతనిని గద్దించుట గద్దించినందుకు అది వరకు తాను చేసినవన్నీ చాలవన్నట్టు అతడు యోహానును చెరసాలలో వేయించెను. రాజుగా ఉన్నటువంటి హేరోదు గారు, రాజుగారి సతీమణిగా అయినటువంటి హేరోదియ గారు, ఆమె ఎప్పుడు ఏమిటి అంటే ఆమెకు రాజ్యం మీద ధ్యాస లేదు, ప్రజల మీద ధ్యాస లేదు, పరిపాలన మీద ధ్యాస లేదు. తమ అక్రమమైనటువంటి సంబంధం విషయంలో తన వక్రమైనటువంటి బుద్ధి చేత ఉన్నటువంటి ఆ స్త్రీని హేరోదును గద్దించడము మరి వారికి బాధ కలిగింది. పసరికలైనటువంటి వారికి లోకమల్లా పచ్చగానే ఉంటది అన్నట్టుగా హేరోదియకు తన కళ్ళల్లో పసరికలైనట్టుగానే కనిపిస్తుంది. యోహాను గారు తప్ప ఎవరు కనిపించడం లేదు. యోహాను గారిని ఏ విధంగా చంపించాలి, ఏ విధంగా హతం చేయాలి అంటే నాకు వ్యతిరేకంగా ఎవరు కూడా ఉండకూడదు అనేటటువంటిది, నన్ను గద్దించేటటువంటి స్థానికుడు నాకు ఉండకూడదనే ఉద్దేశంతో ఆమె అలా చేస్తూ వస్తూ ఉంటున్నది, అలా చేస్తూ వస్తూ ఉంటున్నది. ఎందుకు అని అంటే ఈ లేఖనాలను మనం ఆలోచన చేసినప్పుడు చాలా విషయాలు మనకు యోహాను గారి గురించి మరి చాలా బాధలు మనకు కనిపిస్తూ ఉంటాయి. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఐదో వచనాన్ని ఆలోచన చేద్దాం. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఐదో వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఐదు. అతడు ఇతన్ని చంపగోరెను గాని జనసమూహము ఇతనిని ప్రవక్తయని ఎంచినందున వారికి భయపడెను. యో హేరోదు గారికి భయం ఉంది, ఒకవేళ నా పదవి కోల్పోతానేమో, నా రాజ్యం నేను కోల్పోతానేమో. ఆయనకు మంచి పేరుంది, పరిశుద్ధుడు అనేటటువంటి పేరుంది, దైవజనుడు అనేటటువంటి పేరుంది, ఆయన మంచి పరలోక సంబంధమైనటువంటి విషయాలను ప్రకటిస్తున్నాడు, నీతి న్యాయములు కలిగినటువంటి వ్యక్తి అని చెప్పి హేరోదు గారికి తెలుసు. అందుకనే చాలాసార్లు ఒక సంవత్సరంకి పై భాగంన అది వాయిదాలు వేసుకుంటూ వాయిదాలు వేసుకుంటూ ఆయనను చంపాలనేటటువంటి ఉద్దేశం లేదు. ఎప్పుడు యోహాను గారు చెప్తుంటే చాలా సున్నితంగా ఆయన విన వినేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు హేరోదు గారు. తాను చేసినటువంటి పొరపాటును కూడా అది మరి గ్రహిస్తూ ముందుకు కొనసాగుతూ ఉంటున్నాడు. ఆ తాను ఏది నిర్ణయం తీసుకోలేకపోతూ ఉంటున్నాడు. కాబట్టి ఆమె మాత్రము పక్కనే ఉండి బల్లెంలా తయారయ్యింది. ఎప్పటికప్పుడు యోహాను గారిని చంపాలి అని తన ప్లాన్ను అమలు చేసుకోవడానికి యోహాను గారిని బందీగా చెరసాలలో వేయించింది. ఎందుకంటే తన దగ్గరనే చెరసాల ఉంది కాబట్టి ఆ చెరసాలలో పెట్టినప్పుడు ఎప్పుడైనా ఆయనను చంపొచ్చు అనే ఉద్దేశము, క్రూరమైనటువంటి ఉద్దేశము హేరోదియకు కలిగి ఉంది అనేటటువంటిది లేఖనాలు మనకు పొందుపరుస్తూ ఉంటూ ఉన్నాయి. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. పదకొండు పదకొండు. స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మ ఇచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అయినను పరలోక రాజ్యంలో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు. బాప్తిస్మమిచ్చు యోహాను దినముల దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలాత్కారంగా పట్టబడుచున్నది, బలాత్కారములు దానిని ఆక్రమించుకొనుచున్నారు. బలాత్కారంగా పట్టబడుచున్నది, బలాత్కారులు దాన్ని నాక్రమించుకొనుచున్నారు. యోహాను కాలం వరకు ప్రవక్తలందరూ ప్రవచించు వచ్చిరి ప్రవచించుచూ వచ్చిరి, ధర్మశాస్త్రము సహా ప్రవచించుచు నుండెను. ఈ సంగతి నంగీకరించుటకు మీకు మనసుంటే రాబోవు ఏలియా ఇతడే, వినుటకు చెవులు గలవాడు వినుగాక. ఈ తరం వారిని దేనితో పోల్చుదును? సంత వీధుల్లో కూర్చు కూర్చనీయుండి మీకు పిల్లన గ్రోవి ఊదితిమి గాని మీరు నాట్యమాడనైతిరి, ఫలాపి ఫలాపించితిమి గాని మీరు రొమ్ము కొట్టుకొన్న వారనైతిరని తమ చెలికాండ్రతో చెప్పి పిలుపు మాటలలో పిలుపుల పిలుపులాటలాడుకొను పిల్లల పిల్లకాయలను పోలి ఉన్నారు. ఏ దేనికి పోలి ఉన్నారు వీళ్ళు? పిల్లకాయలను. రెండో వచనం నుంచి చూద్దాం ప్రియులారా. రెండో వచనం నుంచి క్రీస్తు యేసు క్రీస్తు చేయుచున్న కార్యములను గూర్చి యోహాను చెరసాలలో విని, రాబోవు వాడవు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా అని ఆయనను అడుగుటకు తన శిష్యులను పంపి నంపి పంపెను.
యేసు వారిని చూచి, మీరు వెళ్ళి విన్న వాటిని కన్న వాటిని యోహానుకు తెలుపుడి. గురుడివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది. మరియు నా విషయమై అభ్యంతర పడని వాడు ధన్యుడని ఉత్తరమిచ్చెను. చాలా విషయాలను మరి ఈ లేఖనంలో మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఒక దిక్కు దేవుని వాక్యాన్ని, సువార్తను ప్రకటిస్తూ ఉంటున్నాడు, అద్భుత కార్యాలను చేస్తున్నాడు, ఎలలేనటువంటి సేవను ప్రారంభించి ఉంటున్నాడు. యోహాను గారు ఎవరి గురించి అయితే చెప్తూ ఉంటున్నారో ఆయనే వచ్చి ఉన్నాడు. అందుకనే తన సందేశం ఏమి, సందేహాన్ని ఏమి తెలుపు తెలుసుకోవాలనుకుంటున్నాడంటే, మీరేనా లేక ఇంకెవరి కొరకైనా మేము కనిపెట్టవలెనా అంటే యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నారు. దీన్ని బట్టి విన్న వాటిని కన్న వాటిని యోహాను గారికి మీరు తెలియజేయండి అని చెప్పి దేవుని వాక్యం తెలుపబడుతూ ఉంటున్నది ప్రియులారా. అలాగనే మార్కు సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. మార్కు సువార్త ఆరు ఇరవై ఐదు ఆరు ఇరవై ఐదు. వెంటనే వెంటనే ఆమె త్వరగా రాజునొద్దకొచ్చి బాప్తిస్మమిచ్చు యోహాను తల పళ్ళెంలో పెట్టి ఇప్పుడే నాకు నాకిప్పింపగోరుచున్నావనని చెప్పాను. ఇక్కడ మనము పదిహేడు నుంచి పరిపూర్ణంగా చదువుకుంటే వీటి వివరణ మనకు లభిస్తుంది. హేరోదు తన సహోదరుడగు ఫిలిప్పీ భార్య అయిన హేరోదియను పెళ్లి చేసుకుని నందున యోహాను నీ సహోదరుని భార్యను చేర్చుకొనుటకు నీకు న్యాయము కాదని హేరోదుతో చెప్పాను గనక ఇతడిమె ఇతడామె నిమిత్తము యోహానును బట్టి తెప్పించి చెరసాలలో బంధించి ఉండెను. హేరోదియా అతని మీద పగబట్టి అతని చంపింపగోరెను గాని ఆమె చేత గాకపోయెను. ఎందుకనగా యోహాను నీతిమంతుడును పరిశుద్ధుడునగు మనుషుడునని మనుషుడని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతని కాపాడుచు వచ్చెను. మరియు అతని మాటలు వినినప్పుడు ఏమీ చేయను తోచకపోయినను సంతోషంతో వినుచుండెను. అయితే తగిన దినమొకటి వచ్చెను. ఎట్లనగా హేరోదు తన జన్మ జనన దినోత్సవమందు దినోత్సవమందు తన ప్రధానులకును సహస్రాధిపతులకును గలిలయ దేశ ప్రాముఖ్యులకును విందు చేయించెను. అప్పుడు హేరోదియా కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హేరోదును అతనితో కూడా పంక్తి కూర్చున్న వారికి సంతోషపరచెను గనక రాజు, నీకిష్టమైనది ఏదైనాను నన్ను అడుగుము, నేను నీకు ఇచ్చేదనని ఆ చిన్నదానితో చెప్పెను. మరియు నీవు నా రాజ్యంలో సగము మట్టుకు ఏమి అడిగినను నీకిచ్చెదనని అతడు ఆమెతో ఒట్టు పెట్టుకొనెను గనక ఆమె వెళ్ళి నేనేమి అడిగేదనని తన తల్లి నడగగా ఆమె బాప్తిస్మమిచ్చు యోహాను తల అడుగుమనెను. వెంటనే ఆమె త్వరగా రాజునొద్దకు వచ్చి బాప్తిస్మమిచ్చు యోహాను తల పల్లెంలో పెట్టి ఇప్పుడే నాకి నాకిప్పింపగోరుచున్నానని చెప్పెను. రాజు బహుగా దుఃఖపడెను గాని తాను పెట్టుకొనిన బొట్టు నిమిత్తమును తనతో కూర్చుండి ఉన్న వారి నిమిత్తమును ఆమెకు ఇయ్యక ఇయ్యను అననొల్లకపోయెను. వెంటనే రాజు అతని తల తెమ్మని ఆజ్ఞాపించి ఒక భట్రత్తును పంపెను. వాడు వెళ్ళి చెరసాలలో అతని తల గొట్టి పల్లెంలో అతని తల పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చెను. ఆ చిన్నది తన తల్లికిచ్చెను. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, ఒక మంచి వ్యక్తిని ఒక మంచి వ్యక్తిని దేవుని దైవజనుడైనటువంటి వ్యక్తిని, పరలోక రాజ్యం గురించి చెప్తున్నటువంటి వ్యక్తిని మరి ఉన్న మాట అనడం వల్ల మరి హేరోదియా ఎప్పటి నుంచో ఆయనను చంపించాలని ప్రణాళిక.